గౌరవనీయులు Y S R Congress Party general secretary, అదేవిధంగా రాయలసీమ జోన్ అంతా కూడా ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి శ్రీకాంత్ రెడ్డి గారు ఈ రోజు రాయచోట్లో పార్టీ లీడర్లు అదే విధంగా క్యాడర్ అందరితో కూడా కలవడం జరుగుతూ ఉంది. శ్రీకాంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇది వరకు రాయచోటి పట్టణానికి నేషనల్ హైవే, అదే విధంగా బైపాస్ అభివృద్ధి పనులు గాని, అదే విధంగా మదనపల్లి కనెక్టివిటీ గాని, అదే విధంగా పీలేరు కనెక్టివిటీ గాని ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలు, అదే విధంగా మరీ ముఖ్యంగా ఈ పార్లమెంటు సెషన్ లో ఇప్పుడు ఏదైతే జరిగిన పార్లమెంట్ సెషన్ లో శ్రీకాంత్ రెడ్డి గారు లెటరు, అదే విధంగా ఆయన సూచనల మేరకు మంత్రిని కలవడం జరిగింది. రైల్వే మినిస్టర్ ఒకటే చెప్తా ఉన్నారు, కడప బెంగళూరు లైన్ మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాము, కానీ ఇక్కడ ఉండే రాష్ట్ర ప్రభుత్వము, ఇప్పుడు ఉండే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వాలి. వాళ్ళు మ్యాచింగ్ గ్రాంట్ ఏమాత్రం సహకరించడం లేదు, ఈ రోజు చేయడానికి కష్టంగా ఉంది అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. సో మేము ఒకటే అభ్యర్థిస్తున్నాము తెలుగుదేశం ప్రభుత్వాన్ని, మీరు ఏదైతే కడప బెంగళూరు లైన్ పూర్తి చేసేదానికి సహకరిస్తా అన్నారో దానికి ఫండ్స్ రిలీజ్ చేయాలని చెప్పి కూడా మేము ఈ ప్రాంత ప్రజల తరఫున, మా సీనియర్ నాయకులు శ్రీకాంత్ రెడ్డి గారి తరఫున మేమందరూ కూడా అభ్యర్థిస్తున్నాము. ఖచ్చితంగా మీరు చెప్పిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు పెండింగ్ పడిపోతే రాబో రోజుల్లో ఇంకా కూడా వ్యయం పెరిగిపోయి ఇంకా కూడా చేయడానికి కష్టతరం అవుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు YSR Congress Party నాయకులు ఎంతో మంది ఈ రోజు అన్యాయంగా కేసులు ఎదుర్కొని ఈ రోజు ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. చాలా మంది ఇల్లులు కొట్టేస్తే ఇక్కడ బీసీ ఒక ప్రముఖ బీసీ నాయకుడుగా ఉన్న భాస్కర్ అన్న గారిని దారుణ దారుణంగా ఈ రోజు ఆయన పైన అటాక్ చేయడం జరిగింది. దానిపైన పోలీస్ డిపార్ట్మెంట్ సరైన చర్యలు తీసుకోలేదు, తూతు మంత్రంగా ఈ రోజు చర్యలు తీసుకునింది. ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఒకటైతే వాస్తవము, ఈ రోజు భాస్కర్ అన్న పైన దాడి గాని, అదే విధంగా జరిగే అరాచకాలు గాని, ఇవన్నిటి కూడా ఒకవేళ ఇప్పుడు న్యాయం జరగకపోతే వచ్చే రెండేళ్ల మా ప్రభుత్వం వస్తది. ఖచ్చితంగా న్యాయపరంగా వీళ్ళందరి పైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. పీడీ యాక్ట్ పెట్టైనా గానీ, పీడీ యాక్ట్ వర్తిస్తే పీడీ యాక్ట్ పెట్టైనా గానీ వాళ్ళందరిపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.